ఇప్పుడే అందిన వార్త, మరో ఘోర విషాదం, కుప్పకూలిపోయిన రైల్వే బ్రిడ్జ్, భారీగా మృతులు. అసలు ఎక్కడ జరిగింది ఏంటి వివరాలు అయితే కనుక వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఘోర ప్రమాదం, కూలిపోయిన రైల్వే బ్రిడ్జ్, పన్నెండు మంది మృతి. అసలు ఏంటి ఎక్కడ అని చూస్తే, నిర్మాణంలో ఉన్నటువంటి భారీ రైల్వే వంతెన కుప్పకూలిపోవడంతో పన్నెండు మంది ప్రాణాలు కోల్పోగా మరో నలుగురు నదిలో గల్లంతయ్యారు. ఈ ఘోర ప్రమాదం చైనాలో జరిగింది. శుక్రవారం నాడు సిచువాన్ కింగ్ హై రైల్వే ప్రాజెక్టులో భాగంగా ఎల్లో రివర్ పై అయితే కనుక ఈ బ్రిడ్జి నిర్మిస్తున్నారు. స్టీల్ కేబుల్ తెగిపోవడంతో కుప్ప బ్రిడ్జి అయితే కుప్పకూలిపోయినట్లుగా చైనా ప్రభుత్వ వార్తా సంస్థ జిన్హువా వెల్లడించింది. ప్రమాద సమయంలో ప్రాజెక్టు మేనేజర్తో సహా పదహారు మంది అక్కడే ఉన్నారని, వారిలో పది మంది స్పాట్లో చనిపోగా మరో ఇద్దరు ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయారని పేర్కొంది. ఇక ఎల్లో రివర్ చైనాలో అతిపెద్ద నదిగా పేరుగాంచింది. ఈ నదిపై నిర్మిస్తున్న తొలి railway steel truss arch bridge ఇది. ప్రపంచంలోనే అతిపెద్ద స్పాన్ డబుల్ అలాగే ట్రాక్ స్టీల్ ట్రస్ ఆర్చ్ బ్రిడ్జిగా కూడా ఈ బ్రిడ్జ్ అయితే గుర్తింపు పొందింది. అయితే ప్రధాన ఆర్చ్ ఒక్కసారిగా నదిలో కూలిపోవడంతో అక్కడ ఉన్న మిగతా సిబ్బందిని భయాందోళనకు గురిచేసింది. గల్లంతైన వారి కోసం వెంటనే గాలింపు చర్యలు అయితే చేపట్టారు. ఈ ఘటనలో ఇప్పటికీ పన్నెండు మంది మృతి చెందారు. మరో నలుగురు నదిలో అయితే కనుక గల్లంతయ్యారని చెప్తున్నారు. వారి ఆచూకీకి సంబంధించిన వివరాలు అయితే ఇంకా తెలియలేదు.